శారదాంబ కరుణిస్తే కవి హృదయం స్పందిస్తే ఉద్భవించునొక కవిత అక్షరాలు జోడిస్తే. వేదనలో చిక్కినప్పుడు హృదయం బరువెక్కినప్పుడు, వేదనలో చిక్కినప్పుడు హృదయం బరువెక్కినప్పుడు ఉద్భవించునొక కవిత భావాలే ఊరినప్పుడు. ఆటుపోట్ల మధ్య మనసు అయిపోతే కంటి నలుసు ఉద్భవించునొక కవిత సువర్ణాక్షరాల గొలుసు. ఆటుపోట్ల మధ్య మనసు అయిపోతే కంటి నలుసు ఉద్భవించునొక కవిత సువర్ణాక్షరాల గొలుసు. కవి చూస్తే అందాలు విహ్వలుడైతే చాలు, కవి చూస్తే అందాలు విహ్వలుడైతే చాలు ఉద్భవించునొక కవిత అక్షరానుబంధాలు. సూర్యుడు చుక్కలు చంద్రుడు ఊహలకిస్తే రెక్కలు, సూర్యుడు చుక్కలు చంద్రుడు ఊహలకిస్తే రెక్కలు ఉద్భవించునొక కవిత వ్యాపించును నలుదిక్కులు. ఉద్భవించునొక కవిత వ్యాపించును నలుదిక్కులు. పరుగెత్తే లేడి కూన కనిపిస్తే నెరజాణ, పరుగెత్తే లేడి కూన కనిపిస్తే నెరజాణ ఉద్భవించునొక కవిత ఉత్సాహపు జడివాన. ఉద్భవించునొక కవిత ఉత్సాహపు జడివాన. చూస్తే పసిపాప నవ్వు మోవిపైన నొక పువ్వు, చూస్తే పసిపాప నవ్వు మోవిపైన నొక పువ్వు ఉద్భవించునొక కవిత ప్రయాణించు బహుదవ్వు. సాగర కెరటాల హోరు కనిపిస్తే కన్నీరు, సాగర కెరటాల హోరు కనిపిస్తే కన్నీరు ఉద్భవించునొక కవిత పాఠకలోకం చేరు. భక్తి చేత మనసు నిండి భక్తి భావనలు పండి, భక్తి చేత మనసు నిండి భక్తి భావనలు పండి ఉద్భవించునొక కవిత అక్షరమాలల హుండీ. ఉద్భవించునొక కవిత అక్షరమాలల మనిషి ఋషిగా మారినప్పుడు మనసు కృషి సలిపినప్పుడు, మనిషి ఋషిగా మారినప్పుడు మనసు కృషి సలిపినప్పుడు ఉద్భవించునొక కవిత నిలచియుండు నెల్లప్పుడు, ఉద్భవించునొక కవిత నిలిచియుండు నెల్లప్పుడు. రససిద్ధాః కవీశ్వరాః సుకవితా యద్యస్తి రాజ్యేన కిం. రమ్య కవితలున్న రాజ్యభోగమెందుకు? ఇది రచించిన వారు శ్రీ రమేశ్వర రాజు గారు, విశ్రాంత జిల్లా విద్యాశాఖాధికారి, గుర్తూరు, హనుమకొండ.